ఈరోజు చేనేత కార్మికులకు నలభై శాతం మజూరీ పెంచాలని కోరుతూ చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యాన పాత మంగళగిరి భద్రావతి సమేత భావనారుషి స్వామివారి దేవస్థానం కళ్యాణ మండపం నుండి ప్రదర్శనగా బయలుదేరి వెళ్ళి మాస్టర్ వేవర్స్ అసోసియేషన్ వారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ కన్వీనర్గా పిల్లలమర్రి బాలకృష్ణ నేను, అదేవిధంగా తెలుగునాడు చేనేత కార్మిక సంఘం నుంచి గుత్తికొండ ధనంజయరావు గారు, జంజన వెంకట సుబ్బారావు గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ఏఐటీసీ నుండి పిల్లలమర్రి నాగేశ్వరరావు గారు, బొత్తుల గిరి గారు, అదేవిధంగా చేనేత weaver cell Congress weaver cell నుండి రామనాథం పూర్ణచంద్రరావు గారు, అటాని బాలతేడేరు గారు, ఏరియా చేనేత కార్మిక సంఘం నుండి కౌతరపు వెంకటేశ్వరరావు గారు, డోకుపతి రామారావు గారు, సాధు నరసింహరావు గారు, ప్రజాతంత్ర చేనేత కార్మిక సంఘం నుండి కూరపాటి కోటేశ్వరరావు గారు, దుర్గాప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా పాల్గొంటా ఉన్నారు. వీరితో పాటు చేనేత కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ ప్రదర్శనను జయప్రదం చేస్తూ ఉన్నారు. మేము మెమోరాండం ఇచ్చిన తర్వాత వారు చర్చలు జరుపుకున్న తర్వాత మమ్మల్ని పిలిచి ఈ మజూరీ ఒప్పందాన్ని చేసుకోవడం జరుగుతుంది. కావున దీన్ని జయప్రదం చేయాలని చెప్పి అందరినీ కోరుతున్నాం. చేనేత కార్మికులు నలభై శాతం మజూరు వెంటనే వర్ధిల్లాలి. చేనేత కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. చేనేత కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ పెంచాలి. చేనేత కార్మికులకు నలభై శాతం మజూరీ పెంచాలి. చేనేత కార్మికులకు నలభై శాతం మజూరీ పెంచాలి. చేనేత కార్మికులకు నలభై శాతం మజూరీ పెంచాలి. ప్రదర్శనను వర్ధిల్లాలి. చేనేత కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
పెంచాలి చేనేత కార్మికులకు నలభై శాతం మజూరీని వెంటనే, పెంచాలి నలభై శాతం మజూరీని వెంటనే. వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత. పెంచాలి చేనేత కార్మికులకు నలభై శాతం వెంటనే, పెంచాలి చేనేత కార్మికులకు నలభై శాతం మజూరీ వెంటనే.
వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి చేనేత కార్మికుల సంఘాల సమన్వయ కమిటీ. పెంచాలి నలభై శాతం మజూరీని, పెంచాలి నలభై శాతం మజూరీని, పెంచాలి నలభై శాతం మజూరీని. వర్ధిల్లాలి చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ, వర్ధిల్లాలి చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ, వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత. జయప్రదం చేయండి ఈ రోజు జరుగుతున్న చేనేత కార్మికుల ప్రదర్శనలో, జయప్రదం చేయండి ఈ రోజు జరుగుతున్న చేనేత కార్మికుల ప్రదర్శనలో. పెంచాలి నలభై శాతం మజూరీని, పెంచాలి నలభై శాతం మజూరీని. వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత. పెంచాలి నలభై శాతం మజూరీని. జయప్రదం చేయండి ఈరోజు జరుగుతున్న చేనేత. వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత. జయప్రదం చేయండి ఈరోజు జరుగుతున్న చేనేత కార్మికుల ప్రదర్శనలో. జయప్రదం చేయండి ఈరోజు జరుగుతున్న చేనేత కార్మికుల ప్రదర్శనలో. పెంచాలి నలభై శాతం మజూరీని. పెంచాలి నలభై శాతం మజూరీని. వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ. వర్ధిల్లాలి చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ. వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత. పెంచాలి నలభై శాతం మజూరీని. పెంచాలి నలభై శాతం మజూరీని. వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత. జయప్రదం చేయండి ఈరోజు జరుగుతున్న చేనేత కార్మికుల ప్రదర్శనలో. పెంచాలి నలభై పెంచాలి నలభై అవును సార్, చెప్పండి. వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ. వర్ధిల్లాలి చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ. పెంచాలి నలభై శాతం మజూరీని. పెంచాలి నలభై శాతం మజూరీని.
వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత. పెంచాలి నలభై శాతం మజూరీని. పెంచాలి నలభై శాతం మజూరీ.
ఈరోజు చేనేత కార్మికులకు నలభై శాతం మజూరీ పెంచాలని కోరుతూ చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యాన పాత మంగళగిరి భద్రావతి సమేత భావనాథ స్వామి వారి కళ్యాణ మండపం నుండి ప్రదర్శన జరిగింది. గత యాభై సంవత్సరాల నుండి కూడా చేనేత కార్మికులకు రెండు సంవత్సరాలకు ఒకసారి అసోసియేషన్ వారితో సమన్వయ కమిటీ చర్చలు జరుపుతూ మజూరీ పెంపుదల ఒప్పందం చేసుకొని ఆ ఒప్పందాన్ని అమలు జరగడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈ నెల పంతొమ్మిదవ తేదీతో రెండు సంవత్సరాల కాల పరిమితి పూర్తవుతున్న నేపథ్యంలో ఈరోజు చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ప్రదర్శన జరిపి ఇప్పుడు ఉన్నటువంటి అసోసియేషన్ వారికి మెమోరాండం జరుగుతుంది. మేము మెమోరాండం ఇచ్చిన తర్వాత వారు కూడా చర్చించుకొని తర్వాత మమ్మల్ని చర్చలకి పిలిచి చర్చలు జరిపి ఒప్పందం అనేది జరుగుతూ ఉంది ప్రతిసారి. అదేవిధంగా ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ కన్వీనర్ గా నేను మీకు ఈ విషయాలను తెలియజేస్తాను. పిల్లల మరి బాలకృష్ణ. మిగతా
ఎప్పటి నుండో రెండు సంవత్సరాలకు ఒకసారి పెరిగిన ధరలకు అనుకూలంగా నిత్యావసర సరుకులు ఏ రకంగా అయితే పెరుగుతూ ఉన్నాయో వాటినన్నింటినీ ఆధారం చేసుకొని రెండు సంవత్సరాలకు ఒకసారి మజూరి పెంచాలని ఒక ఒప్పందం కుదిరింది. అనేక సంవత్సరాల నుండి కార్మిక సంఘాల సమన్వయ కమిటీ అండ్ మాస్టర్స్ అసోసియేషన్ వారు ఉభయలు ఒక మంచి సుహృద్భావ వాతావరణంలో, అనుకూలమైన వాతావరణంలో ఇక్కడ మజూరీలు పెంచుకోవడం జరుగుతుంది. దాన్ని అమలు చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇదే సందర్భంగా మీ అందరికీ కూడా, కార్మికులందరికీ కూడా, మంగళగిరి ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం, చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ మాస్టర్స్ అసోసియేషనే కాకుండా చేనేత పరిరక్షణ కమిటీ కూడా ఒకటి ఏర్పాటు చేశాం. ఈ మంగళగిరిలో పరిశ్రమ ఎట్లా ఉందో, ఒకప్పటికి ఇప్పటికి ఎలా ఉందో మనందరికీ తెలుసు. అనేక ఆరు ఏడు సంవత్సరాల పాటు ఈ మంగళగిరిలో నేతన్న విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పని అంటే అందరూ ముందుకు రాకపోతే ఈ మంగళగిరి చేనేత పరిరక్షణ కమిటీ, చేనేత సంఘాల సమన్వయ కమిటీ, మాస్టర్ సొసైటీ ముగ్గురు కలిసి ఏడు సంవత్సరాలు పోరాడితే ప్రభుత్వం మీద మంగళగిరిలో ఎన్ఆర్ఐ హాస్పిటల్ వద్ద నేతన్న సర్కిల్ ఒకటి, నేతన్న విగ్రహం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే రాష్ట్రంలో ఎక్కడా లేదు. మాస్టర్స్ చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ ఒక మంచి వాతావరణంలో ఒప్పందం జరుగుతూ ఉంది. అందుకు మాస్టర్స్ కూడా మనందరికీ సహకరించినందుకు, కార్మికులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఆ.
ఈరోజు మంగళగిరిలో మన చేనేత కార్మిక సంఘ సమన్వయ కమిటీ వారు మా అసోసియేషన్కి వచ్చి మాకు మెమోరాండం మజూర్ల గురించి ఒక మెమోరాండం సమర్పించారు. ఈ మెమోరాండం గురించి మేము మా working committee general body meeting చేసుకొని మా సభ్యులతో కూడా విచారించి మరి దీని మీద తగిన నిర్ణయం సాధ్యమైనంత త్వరలోనే తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నాను.
ఈరోజు మంగళగిరిలో మరి అతిపెద్ద రంగమైనటువంటి చేనేత రంగానికి సంబంధించి చేనేత కార్మికుల మజూరీలు పెంచాలని ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా చేనేత కార్మికులకు మరి ఇప్పుడు ఇస్తున్నటువంటి మజూరీ చాలక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ప్రతి రెండు సంవత్సరాలకి చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ అలాగే చేనేత వస్త్ర ఉత్పత్తిదారుల సంఘానికి చర్చలు జరుగుతున్నాయి. ఆ నేపథ్యంలో మరి రేపు పంతొమ్మిదవ తేదీతో రెండు సంవత్సరాల కాలపతి కర్మ పరిమితి మరి ముగుస్తుంది కనుక ముందుగానే వారికి తెలియజేశాం. చేనేత కార్మికుల మజూరీ మరి నలభై శాతం పెంచాలని చెప్పేసి మేము మీ ఆఫీస్కి వస్తున్నాము అని చెప్పేసి ముందుగా తెలియజేశాం. ఈరోజు మంగళగిరి చుట్టుపక్కల ప్రాంతాలకు చెందినటువంటి చేనేత కార్మికులందరూ కూడా మరి పాత మంగళగిరి కళ్యాణ మండపం దగ్గర నుంచి మరి ఇక్కడికి మాస్టర్ వీవర్స్ అసోసియేషన్కి మరి ప్రదర్శనగా రావడం జరిగింది. సోదరి సోదరులారా, ఇవాళ చేనేత పరిశ్రమ ఉన్నటువంటి ఎంతో కాలంగా ప్రసిద్ధి చెందినటువంటి ఈ రంగం ఉన్నటువంటి పరిస్థితులకి మరి పెట్టుబడి కొన్ని పరిశ్రమల కారణంగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ నేపథ్యంలో ఉన్నటువంటి పరిశ్రమను కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కార్మికుల ప్రయోజనాలను నెరవేర్చకపోతే ఈ రంగం ఇంకా పునారిల్లిపోతుంది. కనుక ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా నలభై శాతం మజూరీ పెంచాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మరి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే చర్చల్లో చేనేత వస్త్ర ఉత్పత్తిదారులు కూడా ఎంతో సానుకూలంగా మరి వాళ్ళు కూడా మనకు సహకరిస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అందుకనే ఈ రోజు కూడా సామరస్యంగా వారితో సంప్రదింపులు జరిపేందుకు మెమోరాండం ఇస్తున్నాం. ఖచ్చితంగా వారు కూడా దీన్ని పరిగణలో తీసుకొని చేనేత కార్మికులందరికీ కూడా న్యాయం చేస్తారని ఆశిస్తూ మరి పట్టణ తెలుగునాడు చేనేత కార్మిక సంఘం ప్రతినిధిగా నేను తెలియజేస్తున్నాను.
ఎప్పటి నుండో రెండు సంవత్సరాలకు ఒకసారి పెరిగిన ధరలకు అనుకూలంగా నిత్యావసర సరుకులు ఏ రకంగా అయితే పెరుగుతూ ఉన్నాయో వాటినన్నింటినీ ఆధారం చేసుకొని రెండు సంవత్సరాలకు ఒకసారి మజూరి పెంచాలని ఒక ఒప్పందం కుదిరింది. అనేక సంవత్సరాల నుండి కార్మిక సంఘాల సమన్వయ కమిటీ అండ్ మాస్టర్స్ అసోసియేషన్ వారు ఉభయలు ఒక మంచి సుహృద్భావ వాతావరణంలో, అనుకూలమైన వాతావరణంలో ఇక్కడ మజూరీలు పెంచుకోవడం జరుగుతుంది. దాన్ని అమలు చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇదే సందర్భంగా మీ అందరికీ కూడా, కార్మికులందరికీ కూడా, మంగళగిరి ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం, చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ మాస్టర్స్ అసోసియేషనే కాకుండా చేనేత పరిరక్షణ కమిటీ కూడా ఒకటి ఏర్పాటు చేశాం. ఈ మంగళగిరిలో పరిశ్రమ ఎట్లా ఉందో, ఒకప్పటికి ఇప్పటికి ఎలా ఉందో మనందరికీ తెలుసు. అనేక ఆరు ఏడు సంవత్సరాల పాటు ఈ మంగళగిరిలో నేతన్న విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పని అంటే అందరూ ముందుకు రాకపోతే ఈ మంగళగిరి చేనేత పరిరక్షణ కమిటీ, చేనేత సంఘాల సమన్వయ కమిటీ, మాస్టర్ సొసైటీ ముగ్గురు కలిసి ఏడు సంవత్సరాలు పోరాడితే ప్రభుత్వం మీద మంగళగిరిలో ఎన్ఆర్ఐ హాస్పిటల్ వద్ద నేతన్న సర్కిల్ ఒకటి, నేతన్న విగ్రహం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే రాష్ట్రంలో ఎక్కడా లేదు, మాస్టర్స్ చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ ఒక మంచి వాతావరణంలో ఒప్పందం జరుగుతూ ఉంది. అందుకు మాస్టర్స్ కూడా మనందరికీ సహకరించినందుకు, కార్మికులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రిక్వెస్ట్ ఏంటంటే మంగళగిరిని ఐక్యంగా ఉంచాలనేది మా ఉద్దేశం. అందుకనే మీరు వారు చర్చలు జరుపుకొని అందరం కలిసి కూర్చొని చర్చలు జరుపుకుంటే మన మంగళగిరి ఐక్యత అనేది, మంగళగిరి చేనేత వర్గం ఐక్యత అనేది ఉంటుంది. కాబట్టి వారితో మీరు చర్చలు జరుపుకొని మమ్మల్ని ఆహ్వానిస్తే బాగుంటుంది.
మా అసోసియేషన్ తరఫున ఈ సమన్వయ కమిటీ అధ్యక్షులు వీళ్ళందరూ మెమోరాండం ఇచ్చిన సందర్భంగా మేము మా అసోసియేషన్ కార్యవర్గ సభ్యులందరం కూర్చొని చర్చించుకొని, అట్లాగే మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు మణి గారితో కూడా చర్చలు జరుపుకొని మా రెండు సంఘాల తరఫున మేము ఒక నిర్ణయం చేసుకొని మీ అందరికీ మేము తెలియజేస్తాం త్వరగా. దానికి మీరు మాకు సహకరించాలి.
Okay, thank you.